మనం ఎప్పుడు కొండపై ఉన్న ఆలయాల్లో అయితే లార్డ్ బాలాజీ లేదా జీసస్ని చూస్తాం. కానీ ఇంకొకరు కూడా కొండపైన మాత్రమే ఉంటారు. అది ఎవరో కాదు, లార్డ్ మురుగా. అదే అండి మన సుబ్రహ్మణ్యుడు. కోయంబత్తూర్కి దగ్గరలో ఉన్న మరుదమలై ఆలయం పశ్చిమ ఘట్టాల మధ్యలో ఉంటుంది ఈ మురుగన్ దేవాలయం. ఈ కొండపైకి రోడ్డు మార్గం మరియు మెట్ల మార్గం కూడా ఉంటుంది. సో సరదాగా ఫ్రెండ్స్తో ట్రెక్కింగ్ చేస్తూ కూడా దర్శించుకోవచ్చు. ఈ దేవాలయం మరదం చెట్లతో నిండిన కొండపై ఉంటుంది. అందుకే దీనిని మరుదమలై అని పేరు వచ్చింది. మలై అంటే కొండ. మురుగన్ స్వామికి శక్తికి ఆరోగ్యానికి ప్రసిద్ధి చెందిన దేవుడు కాబట్టి భక్తులు ఇక్కడికి పెద్ద సంఖ్యలో వస్తుంటారు. అలాగే ఇక్కడ ఉన్న పాంబటి సిద్ధార్థ గుహ కూడా చారిత్రక ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగిన స్థలం. ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఇక్కడ పార్కింగ్ కొంచెం లిమిటెడ్గానే ఉంటుంది. బైక్స్ అండ్ నడక మార్గంలో వెళ్ళాల్సిన వాళ్ళు కిందనే పార్కింగ్ చేసుకోవచ్చు. కొండ కింద టికెట్స్ తీసుకుని పైన కార్ పార్కింగ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ బస్ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. పర్ పర్సన్ టెన్ రూపీస్ మాత్రమే. మీరు వస్తుండగా చాలా షాప్స్ దాటుకునే వస్తారు. సో అక్కడే మీరు పూజ సామాన్లు కొనుక్కుని తీసుకుని వెళ్ళొచ్చు. నాకు ఇక్కడ ప్రత్యేకంగా నచ్చింది ఏంటి అంటే దేవుడి అలంకరణ. ఇక్కడ పంచముఖ వినాయకుడు చాలా చక్కగా అలంకరణ చేశారు. ఇంకొక విషయం నన్ను ఆకట్టుకున్నది ఏంటి అంటే ఇక్కడ పిల్లలకి ఉచితంగా పాలు ప్రొవైడ్ చేస్తున్నారు. మొత్తంగా మరుదమలై ప్రకృతి, చరిత్ర, భక్తి, పర్వత సౌందర్యం ఆల్ ఇన్ వన్ ప్లేస్. కోయంబత్తూర్కు వచ్చిన వారు తప్పక చూడాల్సిన పవిత్రమైన మరియు అద్భుతమైన హిల్ temple ఈ మరుదమలై.